నమస్తే, నేను Priya. Welcome to Prudvi news. Warangal, Khammam, Nalgonda పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, ఉన్నత విద్యావంతుడు, ప్రశ్నించే గొంతుక ఏనుగుల రాకేష్ రెడ్డికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని వలిగొండ మండలం పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతి ఓటర్ని కలిసి ఓటు వేయాలి అని ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో PSCS chairman Surakanti Venkatreddy, Valigonda MPTC Palsam Ramesh Goud, PSCS director Kumaralli Sanjeevareddy, మండల సీనియర్ నాయకులు IT Pamula Satyanarayana, Konduru Venkatesham Goud, IT Pamula Prabhakar, SSL అధ్యక్షులు శాంతికుమార్, మండల మహిళా విభాగం అధ్యక్షురాలు మద్దెల మంజుల, పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ ఆఫ్రోజ్, గ్రంథాలయ చైర్మన్ పబ్బు వెంకటరమణ, మాజీ మత్స్య గిరిగుట్ట ధర్మకర్త తదితరులు పాల్గొన్నారు.
బయట ఆయన ఇప్పుడు అమెరికా పోయి 5 నెలలు ఇంకా ఆయన పైసలే కావాలనుకుంటే ప్రధానంగా అక్కడే ఉండు. కానీ అట్లా ఎన్ని పెట్టుకున్నా
లాస్ట్ వాళ్ళే మంచిగా వస్తారు అన్న.
రాజకీయాలలో కూడా ఇవాళ అంతా పైసలు ఉన్న వాళ్ళంతా దిగుతుంది. అట్లా కాదు, ఈయన మామూలు రైతు బిడ్డ. ఇట్లా దీని మార్పు తీసుకొస్తుంది. ఇంట్లో రావాలి మనం వాస్తవం గమనించి. ఓకేనా? ఇది ఆయన అక్కడ ఉద్యోగం అమెరికాలో చేస్తే ఆయన ఇచ్చి పెట్టుకుని వచ్చింది రాజకీయాలు. మీరు అందరు ఇవాళ రాజకీయాలు చదివిన వాళ్ళు ఎవరు వస్తారు, డబ్బులు సంపాదించిన వాళ్ళు వస్తారు. అట్లా కాక అట్లా అన్ని సంపాదన. ఈరోజు పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికలలో మనం అంటే ఈరోజు ఏనుగుల రాకేష్ రెడ్డి గారి కోసం మేము ప్రచారం ఈరోజు వలిగొండ మండల హెడ్ క్వార్టర్లో స్టార్ట్ చేయడం జరిగింది. మేము వాస్తవంగా ఈ రాకేష్ రెడ్డి అభిమానులుగా మేము ఒక ప్రజలకు, విద్యావంతులకు, మేధావులకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ మేధావుల సభ, ఇది విద్యావంతుల సభ. ఇప్పుడు ఎమ్మెల్యే మొన్నటిదాకా ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ అంటే వీళ్ళందరూ ఎన్నికలు అసెంబ్లీ తర్వాత ఇది ఈ సభకు వచ్చేటోళ్ళే మేధావులు ప్లస్ అదేవిధంగా టీచర్స్ యూనియన్ నుంచి, విద్యావంతుల వేదిక నుంచి ఇట్లా 5 సభ్యులను ఎన్నుకుంటారు ఈ విధానసభలో. కాబట్టి దీనికి మరి ఎవరిని ఎన్నుకోవాలి అంటే మన గతంలో నుంచి అనేక సంవత్సరాల నుంచి కూడా దీనికి ప్రజల కోసం, విద్యార్థుల కోసం మరి అనేక విధాలుగా అంటే ఎమ్మెల్యే ఆ శాసనసభ దాన్ని కట్టడి చేయడానికి వాళ్ళు తొందరపాటు చర్య తీసుకొని ప్రజలకు యాంటీగా చేసిన దాన్ని సరిదిద్దడానికే ఈ మేధావుల సభ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక విధాలుగా దీనికి పెద్ద పెద్ద మేధావులు, అనేక విధాలుగా చుక్కా రామయ్య లాంటి మేధావులు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి మేధావుల్ని ఎన్నుకున్న పరంపర మనది. ఇదే దానే ఆనవాయితీగా తీసుకొని ఈరోజు కూడా మనం ఒక బిట్స్ పిలానీ గోల్డ్ మెడలిస్టు అయిన రాకేష్ రెడ్డి గారు, మరి అతను 5-6 లక్షలు అమెరికాలో సంపాదించే స్థాయి ఉండి కూడా ఆ పైసలు ప్రధానం కాదు, ఈ రాష్ట్రం ఈ దేశం ప్రధానం అని చెప్పేసి రాజకీయాలలో ఇవాళ రేపు మేధావి వర్గం అంతా తప్పుకుంటుండ్రు. మరి కానీ అటువంటి సమయంలో ఈనాడు మరి రాకేష్ రెడ్డి లాంటి మేధావి ఒకరు నేనున్నా అనుకుంటూ ఈ రాష్ట్రానికి వచ్చి మరి ప్రజలలో ప్రజలకు టైం ఇస్తూ ఈ రాజకీయ రంగాన్ని మార్చడానికి వచ్చిండు ఈరోజు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎదుట ఉన్న వ్యక్తులు మరి మనం భావించాలి, ఈరోజు ట్రెండ్ మారిందని రేవంత్ రెడ్డి గారు మనం సీఎం గారు ఎట్లయితే ఉన్నాడో ఆయన తగ్గట్టు ఒక క్యాండిడేట్ని చూజ్ చేసుకున్నాడు. మరి ఆ క్యాండిడేట్ ఎంతసేపు మరి ప్రజలని కొంతమందిని దాన్ని అంటే పంచాయతీలు పెట్టి ఏదో ఇది చేస్తుండో, ఆయన ప్రశ్నించేవాడు అంటుండు. కానీ ప్రశ్నించేవాడు అయితే ఆయన మరి వాస్తవంగా ఒక జర్నలిస్టుగా వండుకుంటూ మరి ప్రశ్నించే ఆ జర్నలిస్టు స్థాయిని దాన్ని ఇంకా పెంచుకొని ఈ రాష్ట్రానికి ఉపయోగపడేది ఉండే ఆయన ఈ మేధావుల సభకు అక్కర్రాడని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి ఆయన అదే కంటిన్యూ అయ్యి ప్రజలకు ఉపయోగపడాలి. ఆయన నేను ప్రశ్నించే గొంతుకనే అంటుండు. మరి ఒక పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి నిలబడి మరి ఆ ప్రజలందరూ అధికార పార్టీ వైపు లేరు కదా, అనేక వర్గాలుగా చీలి అనేక పార్టీలుగా చీలి ఉన్న ప్రజలందరినీ ఆయనకు కావాలి. ఆయనని కూడా మేము కోరుకునేది ఏంటంటే ప్రశ్నించే గొంతుగానే ఉండాలని కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వాలు ఏదైతే ప్రజలకు యాంటీగా చేస్తున్నాయో ఒక ప్రభుత్వమే కాదు కదా, ఒక ప్రభుత్వం పోయింది ఆ ఊరుకుండి ఇంకో ప్రభుత్వంలో చేరి నువ్వు ఆ ప్రజల్ని ఇచ్చిపెడితే బాగుండదు. మేము అతనికి విన్నపించేది ఏంటంటే ప్రజల తరపున నువ్వు ప్రశ్నించే గొంతుగా ఇంకా నీ తయారు కావాలని చెప్పేసి నువ్వు ఒక పార్టీలో చేరి ఈ జర్నలిస్ట్గా ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. కానీ అందుకే మరి ఈరోజు ఎన్నికలలో ఒక మేధావిని తీసుకొచ్చి పెట్టిండ్రు కాబట్టి మరి అతనికి మనం అందరం కూడా సహకరించి మరి ప్రజలకు ఉపయోగపడేటట్టు, విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడేటట్టు మరి ఈ సమాజాన్ని అంటే ప్రభుత్వం ఏదైతే ప్రజల వైపు నిర్ణయాలు కరెక్ట్ తీసుకోకుండా ఉంటే మరి విధానసభ అంటే ఎమ్మెల్సీ నుంచి అతను ప్రభుత్వాన్ని నిలదీసే ఒక గొంతుక కావాలని చెప్పేసి ఒక మేధావిని పెట్టడం జరిగింది. ఆ మేధావిని మనం ఈ మేధావులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులు కానీ మేధావులు కానీ మరి అందరూ ఆలోచించి మరి ఎవరు కావాలి ఈ ఎమ్మెల్సీకి, ఎవరు అయితే కరెక్ట్ అని చెప్పేసి ఒకసారి ఆలోచించి పార్టీ రహితంగా అతనిని ఎన్నుకోవాల్సిందిగా కోరుతూ ఈ మళ్ళొకసారి విద్యావంతులకు మేధావులకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.